Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. జ్యోతిష శాస్త్రంలోనే గొప్పదైనటువంటి గజకేసరి యోగాన్ని అందిపుచ్చుకొని రాజరిక పదవులు, అధికార పదవులు, అఖండ రాజయోగము సిద్ధింపజేసుకోవాలంటే sravana guruvaram చేయాల్సిన పూజ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి. sravana guruvaram గురుచంద్రులకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన పూజను ఇంట్లో చేస్తే గజకేసరి యోగాన్ని సిద్ధింపజేసుకోవచ్చు. గజకేసరి యోగము అంటే అర్థం ఏంటంటే, జ్యోతిష శాస్త్రపరంగా జాతక చక్రంలో జన్మ లగ్నం నుంచి చూసుకున్నప్పుడు కొన్ని ప్రత్యేకమైన స్థానాలలో గురువు చంద్రుడు కలిసి ఉంటారు. అలా కలిసి ఉంటే దాన్ని గజకేసరి యోగం అనే పేరుతో పిలుస్తారు. ఈ గజకేసరి యోగం ఉన్న జాతకులు జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదుగుతారు. వాళ్ళకి సన్మానాలు, సత్కారాలు అన్నీ లభిస్తాయి. వాళ్ళకి అఖండ రాజవైభవం కలుగుతుంది. అద్భుతమైన స్థితిలో వృత్తిపరంగా ఎదుగుతారు. మంచి ఇల్లు, కారు అన్నీ కూడా జీవితంలో లభిస్తాయి. అలాంటి శక్తి గజకేసరి యోగానికి ఉంటుంది. అలాంటి గజకేసరి యోగాన్ని సిద్ధింపజేసుకోవటానికి శ్రావణ మాసంలో గురువారం రోజు ఒక ప్రత్యేకమైన పూజ ఇంట్లో చేయాలి. ఆ పూజ గురుచంద్రుల పూజ అనే పేరుతో పిలుస్తారు. ఎందుకంటే గురువు చంద్రుడు కలిస్తేనే గజకేసరి యోగం జాతకంలో ఏర్పడుతుంది. ఈ పూజ ఎలా చేయాలంటే, మీ గృహంలో ఎక్కడైనా సరే పూజా మందిరంలో కానీ వేరే ప్రదేశంలో కానీ గోడ మీద తడి పసుపుతో గుండ్రంగా రెండు రూపులు గీయాలి. మొదటి రూపుని దేవగురువైన బృహస్పతిగా, రెండో రూపుని చంద్రుడిగా భావించుకోవాలి. అలా భావించుకొని తడి పసుపుతో గుండ్రంగా గీసిన ఆ రెండు రూపులకి క్రింది భాగంలో పీట మీద దీపారాధన చేయాలి. దీపారాధన చేశాక ఈ రెండు రూపాలకు నమస్కారం చేసుకుంటూ ఓం బృం బృహస్పతయే నమః అనే మంత్రాన్ని 21 సార్లు, సోం సోమాయ నమః అనే మంత్రాన్ని 21 సార్లు చదువుకోవాలి. మొదటి మంత్రం గురువు బృహస్పతికి సంబంధించింది, రెండో మంత్రం చంద్రుడికి సంబంధించింది. ఆ రెండు గుండ్రటి రూపాలు కూడా గురువు చంద్రుడికి సంకేతం. అలా ఈ మంత్రాలు చెప్పిన తర్వాత తడి పసుపుతో గుండ్రంగా గీసిన ఆ రెండు రూపాలకి కర్పూర హారతి ఇచ్చి ఆవు పెరుగు, పండ్ల ముక్కలు నైవేద్యంగా సమర్పించాలి. దీన్ని శ్రావణ మాసంలో గురువారం పూట చేసేటటువంటి గురుచంద్రుల పూజ అనే పేరుతో పిలుస్తారు. ఈ పూజ విశేషమైన గజకేసరి యోగం వల్ల ఎలాంటి ఫలితాలు వస్తాయో అలాంటి ఫలితాలను ఇస్తుంది. అయితే ఈ రూపులు ఎక్కడ గీయాలి అంటే మీరు గీసేటటువంటి స్థానాన్ని బట్టి ఫలితం ఉంటుంది. మీ పూజా మందిరంలో ఉన్న గోడ మీద గీసి పూజ చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది.
మీ ఇంట్లో వంటగదిలో ఉన్న గోడ మీద తడి పసుపుతో గుండ్రంగా 2 రూపులు గీసి ఈ పూజ చేస్తే జీవితంలో అన్నపానాలకు లోటు ఉండదు, ఆహారానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే మీ ఇంట్లో ఉయ్యాల ఉంటే ఆ ఉయ్యాల మీద తడి పసుపుతో గుండ్రంగా 2 రూపులు గీసి కింద దీపం పెట్టి అక్కడ ఈ పూజ చేసి ఈ మంత్రాలు చదివితే సంతానం లేని వాళ్ళకి సంతానం కలుగుతుంది. వాళ్ళ సంతానం జీవితంలో ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో విరాజిల్లుతారు. అదే మీ బీరువా మీద తడి పసుపుతో గుండ్రంగా 2 రూపులు గీసి బీరువా కింద దీపం పెట్టి నైవేద్యం పెట్టి ఈ మంత్రాలు చదివితే ధనానికి జీవితంలో కొరత అనేది ఉండదు. ఆర్థికంగా అత్యున్నత స్థాయిలో ఉంటారు. రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. అనేక మార్గాల్లో ఆదాయాన్ని పెంపొందింపజేసుకోవచ్చు. ఇలా మీరు పూజించే స్థానాన్ని బట్టి ఫలితం ఉంటుంది. ఇలా ఇంట్లో తడి పసుపుతో గుండ్రంగా 2 రూపులు గీసి sravana guruvaram పూజ చేశాక మీకు దగ్గరలో ఉన్న దేవాలయంలో నవగ్రహాల దగ్గరికి వెళ్ళి ఆ నవగ్రహాలు గురుగ్రహం దగ్గర ఒక పసుపు రంగు వస్త్రం ఉంచి నమస్కారం చేసుకోండి. చంద్రగ్రహం దగ్గర ఒక తెలుపు రంగు వస్త్రం ఉంచి నమస్కారం చేసుకోండి. నవగ్రహ టెంపుల్లో ఇలా వస్త్రాలు ఆ గ్రహాలకు సమర్పించాలి. దీంతో పూజ పూర్తయిపోతుంది. sravana guruvaram ఈ ప్రత్యేకమైన గురుచంద్రుల పూజ చేసి జ్యోతిష శాస్త్రంలోనే శక్తివంతమైన gajakesari yogam వల్ల వచ్చే ప్రయోజనాలను సిద్ధింపజేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యేటటువంటి అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే, సులభమైన పరిష్కార మార్గాల ద్వారా మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.